తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన కొరియోగ్రాఫర్, నేషనల్ అవార్డు గ్రహీత అయిన జానీపై తన assistant choreographer cum co dancer అయిన 21 సంవత్సరాల లడక్ ప్రాంతానికి చెందిన అమ్మాయి కొన్ని తీవ్రమైన ఆరోపణలు చేస్తూ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. రాయదుర్గం పోలీస్ స్టేషన్లో అధికారులు ఆమెను 3 గంటలు సుదీర్ఘంగా విచారణ చేసిన తరువాత ఆ జీరో ఎఫ్ఐఆర్ను ఆమె పరిధిలో గల నార్సింగ్ పోలీస్ స్టేషన్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో ఆమె ఎదుర్కొంటున్న పరిణామాలు, ఎలాంటి ఇబ్బందులు పడింది, తనపై ఎలాంటి దాడి ఎవరెవరు చేశారు, దానివల్ల మానసికంగా ఆమె ఎంత కుమిలిపోయింది అనేక అంశాలను సుదీర్ఘంగా వివరిస్తూ ప్రతి అంశం వెనకాతల ఉన్న వివరణను 40 పేజీల కంప్లైంట్ను రాసి పోలీసు వారికి సమర్పించింది. ఇదే అంశాలను ప్రస్తావిస్తూ తనకు న్యాయం చేయమని మహిళా సంఘాన్ని కూడా ఆమె ఆశ్రయించింది. పోలీసు వారు ఈ అంశాలన్నీ క్షుణ్ణంగా పరిశీలించి ఆమెకు వైద్య పరీక్షలు చేసి ఆమెకి భరోసా ఇస్తూ భరోసా కేంద్రానికి తరలించడం కూడా జరిగింది. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరి మీద కంప్లైంట్ ఇస్తూ ఏవేమి వివరించింది? తనకి 11 సంవత్సరాల వయస్సు ఉన్నప్పుడు ఒక డ్యాన్స్ షోకి డాన్సర్గా రావడం జరిగింది. ఆ సందర్భంలో జడ్జిగా వ్యవహరిస్తున్న కొరియోగ్రాఫర్ జానీకి ఆ అమ్మాయి డ్యాన్స్ బాగా నచ్చిందట. డ్యాన్సే కాదు, డ్యాన్స్ పట్ల ఆమె యొక్క ఇంట్రెస్టు, ఆమె యొక్క ఎనర్జీ, ఆమె యొక్క తెలివితేటలు అన్నీ చూసి భవిష్యత్తులో తనకి ఖచ్చితంగా డాన్సర్గా అవకాశం ఇస్తానని ఈయన మాటిచ్చాడట. ఇక తర్వాత చాలాసార్లు ఆ షోకి ఆమె రావటం, భాషా ప్రాబ్లం ఉండటం వల్ల తిను హిందీ మాట్లాడతాడు కాబట్టి ఆమెకు కాస్త దగ్గరగా ఉండటం, ఆమె కుటుంబీకులు కూడా అతన్ని నమ్మటం వల్ల షోకి వచ్చిన ప్రతిసారి వసతి సౌకర్యాలు జానీ కల్పించటం చేస్తూ వచ్చాడట. ఇలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఆ అమ్మాయికి డ్యాన్సర్గా తన గ్రూప్లో జాయిన్ అవ్వమని, తనకి సపోర్ట్ చేస్తానని, లైఫ్లో ఎదగడానికి తోడుంటానని ఈ జానీ ఫోన్ చేసి ఆఫర్ ఇవ్వడం జరిగిందట. ఇక ఆ అమ్మాయి కుటుంబీకులు ఆ అమ్మాయి కూడా జానీని నమ్మటం వల్ల ఆ గ్రూప్లో జాయిన్ అవ్వడం జరిగిందట. తను టాలెంట్ డ్యాన్స్ షోలోనే కాదు, భాషా జ్ఞానం కూడా చాలా ఎక్కువ. అందుకనే ఈ జానీ డ్యాన్సర్గా ఏ సినిమాలో పనిచేస్తున్నా ఆ సినిమా హీరో హీరోయిన్లకు అతను చెప్పాలనుకున్న మాటలను ఈమె వాళ్ళకి ఈజీగా చెప్పటం, వాళ్ళకి అర్థమవటం జరిగేదట. ఎందుకంటే జానీకి పెద్దగా చదువు లేదు కాబట్టి ఇంగ్లీష్ పెద్దగా రాదు కాబట్టి చెప్పటంలో ఇబ్బంది ఉండేటప్పుడు ఈమె సపోర్ట్ చేసేది. అలా తనకి అన్ని విధాలా పనిచేస్తుందని తనని అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ కమ్ కో డాన్సర్గా నియమించుకున్నాడట. అప్పటి నుంచి జానీకి సంబంధించిన అంశాలన్నీ ఆ అమ్మాయి చూసుకోవటం జరిగేదట. వీరిద్దరూ కలిసి చాలా సాంగ్స్కి డ్యాన్స్లు వేసి ఆ వీడియోలను పబ్లిష్ చేయటం కూడా జరిగింది. ఇక అలా అమ్మాయికి 16 సంవత్సరాల వయస్సు ఉన్నప్పుడు అవుట్డోర్ షూటింగ్ అంటూ ముంబై షూటింగ్కి తీసుకువెళ్ళడం జరిగిందట. అక్కడ ఒక హోటల్లో ఈ అమ్మాయిని ఉంచి ఒకరోజు ఆ అమ్మాయిని హోటల్లో ఉంటుండగానే ఈ జానీ లైంగికంగా ఆమె పైన దాడి చేశాడట. ఆ సందర్భంలో ఆ అమ్మాయి తనని తాను కాపాడుకోవడానికి ప్రతిఘటించడం కూడా జరిగిందట. కానీ లైఫ్లో డ్యాన్సర్గా సెట్ అవ్వాలి అన్నా, ఇండస్ట్రీలో రావాలి అన్నా ఇలాంటివి సహజమే. నేను కాకపోతే ఇంకొకరి దగ్గరైనా నువ్వు సరెండర్ కావాల్సిందే, అన్నీ తెలిసిన నాతో అయితే నీకు ఏ ప్రాబ్లం ఉండదు, లైఫ్ అంతా హ్యాపీగా వెళ్ళిపోతుంది అని చెప్పడం జరిగిందట. అప్పుడు ఆమెకి 16 ఏళ్ల వయస్సు, అంటే మైనరు కాబట్టి అంత పెద్ద జ్ఞానం ఉండదు. కాబట్టి గురువుగా భావించే వ్యక్తి తనని ఇబ్బంది పెట్టడం వలన ఎవరికి చెప్పుకోవాలో తెలియక సరెండర్ అయిపోవటం జరిగిందట. ఇక అలా పదే పదే ఆ అమ్మాయి పైన దాడి చేయటం మొదలుపెట్టాడట జానీ. దాని తర్వాత ఎప్పుడైనా నిరాకరిస్తే భౌతికంగా కొట్టడం, అంతేకాదు గోడకేసి తలను బాదడం వంటివి చేసేవాడట. ఇక నేషనల్ అవార్డు రావడం, తను ఒక రాజకీయ పార్టీలో చేరటం, అగ్ర హీరోల కుటుంబానికి ఆస్థాన డాన్సర్గా మారిపోవటం, అలా తను పలుకుబడి పెరగటం వలన తను ఏం చేసినా ఒకవేళ తిను బయటకు వచ్చి ఏమైనా చెప్పినా కుట్రపూర్వకంగా చేస్తున్నారు అని తప్పించుకోవచ్చని జానీ భావించడం జరిగి ఉండొచ్చు. దాని తర్వాత ఈ అమ్మాయికి ఎన్నాళ్ళైనా అవకాశాలు ఇండివిజువల్గా రానివ్వకపోవటం, ప్రతి విషయంలోనే అడ్డుకోవటం, చేస్తే తనతో తప్ప ఇతరులతో పనిచేయటాన్ని అంగీకరించకపోవటం చేయటంతో ఇక జరిగిందేదో జరిగిందని తనే ఇండివిజువల్గా బయటకు వచ్చి తన ప్రయత్నాలు మొదలుపెట్టిందట. ఈ సందర్భంలో డ్యాన్స్ యూనియన్ కమిటీకి జానీ ప్రెసిడెంట్గా నియమింపబడ్డాడట. ఈ కమిటీలో నెంబర్గా ఆమె జాయిన్ అవ్వటానికి కొన్ని లక్షలు ఖర్చు పెట్టి కార్డు కూడా తీసుకుందట. ఇక తను ఇండివిజువల్గా ఎదుగుతుందని తెలిసి తనను మించిన డ్యాన్సర్గా ఎదిగి వేరొకరితోని తను డ్యాన్స్ వేయటం నచ్చక తను ఏదైతే లక్షలు ఖర్చు పెట్టి కార్డు తీసుకుందో ఆ కార్డును కూడా అతను లాగేసుకోవటం జరిగిందట. ఇక ఈ విషయం జానీ భార్యకు కూడా తెలిసి మొదట్లో తన భర్తతో మరొక స్త్రీని ఊహించుకోవటం కష్టమనిపించి ఆమె ఆమె పైన దాడికి ప్రయత్నించిందట. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే జానీ భార్య కూడా ఒక హిందువే. ప్రేమ పేరుతో ఆ అమ్మాయిని ప్రేమించి మతం మార్చి వివాహం చేసుకోవటం జరిగిందట. ఇక జానీ విషయానికి వస్తే ఇంతకుముందు ఒక యువతిని వేధించే అంశంలో న్యాయస్థానం వారు 6 నెలలు జైలు శిక్ష కూడా విధించారు. ఇక ఇలా తనతో పాటు తన భార్య కూడా ఆమెను ఇబ్బంది పెట్టడం ఆ అమ్మాయి తట్టుకోలేకపోయింది. పైగా హిందూ మతానికి చెందిన ఆ అమ్మాయిని మతం మారి పెళ్లి చేసుకోవాల్సిందిగా ఆమె పైన తీవ్ర ఒత్తిడి చేయడం జరిగింది. ఇక తను ఇండివిజువల్గా ఎదగనివ్వటం లేదు అంటే తను డ్యాన్స్ ఏదైతే ప్రొఫెషన్ ఎంచుకుందో అదే జీవితం అనుకుంటుందో దానికి అడ్డుపడడం, తన వ్యక్తిగత జీవితం, తను పుట్టిన మతాన్ని మారమనడం, తీవ్రంగా ఒత్తిడి, ఈ రెండు కూడా ఆమెకు నచ్చలేదు. ఇక తను బయటకు వచ్చి విషయాలను చెప్పాల్సి వచ్చింది. ఇక్కడ మన మలయాళం ఇండస్ట్రీకి సంబంధించి జస్టిస్ హేమా కమిటీ ఈ మధ్యనే కొన్ని సంచలన విషయాలు బయటపెట్టింది. ఈ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి ఉన్న అన్ని డిపార్ట్మెంట్లలో అంటే హీరో, డైరెక్టర్, డ్యాన్సర్, ప్రొడ్యూసర్ ఇలా చిన్న చిన్న యాక్టర్స్ కూడా తమతో పనిచేసే హీరోయిన్లను, అసిస్టెంట్ డైరెక్టర్లు, డ్యాన్సర్లు అయిన మహిళలను ఎవరైతే ఉంటారో వాళ్ళపైన తరచూ వేధింపులు చేస్తూ ఉంటారట. ఇది ఒక సీనియర్ నటి చెప్పిన అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ ఆమె ఏం చెప్పారంటే, ఒకరోజు అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళి షూటింగ్ అయిపోయిన తర్వాత హోటల్లో ఉన్నప్పుడు ఒక ప్రముఖ హీరో డోరు ఒకటే బాదడం మొదలుపెట్టాడట. ఆమె తీయలేదని డోర్ని బద్దలు కొట్టుకుని లోపలికి వచ్చి ఆమె పైన లైంగికంగా వేధించాడట. ఆమె ప్రతిఘటించడంతో వెళ్ళిపోయి ఫోన్లో అసభ్యకరమైన మాటలు, అసభ్యకరమైన చిత్రాలు పంపించడం చేశాడట. దానికి కూడా ఆమె లొంగకపోవడంతో తర్వాత షూటింగ్లోని డైరెక్టర్కి చెప్పి కొన్ని వాటేసుకునేవి, ముద్దులు పెట్టే సీన్లను యాడ్ చేయించి ఆమెతోని బలవంతంగా యాడ్ చేయించారట. అయితే అదంతా కథలో భాగం కాదని, కావాలని చేస్తున్నాడని మిగతా వాళ్ళందరికీ తెలిసి ఆమెను కాస్త వ్యంగ్యంగా చూశారట. ఇక అదంతా చూసి ఆమె తట్టుకోలేక ఆ సీనియర్ నటి ఆ రోజుతో నటించను అని శపథం చేసి తన నటనకు గుడ్ బై చెప్పేశారట. ఇదే కాదు, ఎవరైతే జూనియర్ ఆర్టిస్టులుగా పనిచేస్తున్నారో వాళ్ళకి కనీసం టాయిలెట్ల సౌకర్యం కూడా ఉండదట. పాపం వాళ్ళకి టాయిలెట్ సౌకర్యం లేకపోవటం వల్ల షూటింగ్ మధ్యలో అత్యవసరమై సరే వాళ్ళు త్రాగడం, తినడం కూడా మానేస్తారట. ఈ విధంగా చాలామంది అనారోగ్యం పాలు అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారట. అంతేకాదు, కొంతమందితో కలిసి ఇలా ఎవరైతే లొంగరో వాళ్ళపైన తప్పుడు వార్తలు వచ్చేటట్లు కూడా చేస్తారట. ఇక ఇలాంటి అంశాలు మలయాళం ఇండస్ట్రీకి సంబంధించి బయటకు రావడంతో అన్ని భాషా చిత్రాల కమిటీలు కూడా వీటిపైన విచారణ చేయాల్సిందిగా ఒక అంశాన్ని పరిశీలించాయి. ఇలాంటి సందర్భంలోనే తెలుగు చలనచిత్ర సంఘానికి సంబంధించిన ఒక కమిటీ కూడా ఈ అమ్మాయి వైపు నిలబడడం హర్షించదగ్గ అంశం. అయితే ఇక్కడ ఇదే ఆరోపణలు మరో పార్టీ నాయకుడి మీద వచ్చినా, లేదంటే సంస్థలకు సంబంధించి యాజమాన్యాలపైన వచ్చినా, లేదంటే ఏ బిజినెస్ పర్సన్ పైన వచ్చినో అమ్మాయికి న్యాయం జరగాలి అని అంటాం. కానీ ఇక్కడ ఎవరైతే ఈ జానీ ఉన్నారో ఈయన ఒక రాజకీయ పార్టీలో ఉండటం వలన కొంతమంది సపోర్ట్ చేయడం కూడా జరుగుతుంది. అయితే పోలీసు వారు సరైన విచారణ చేసి ఆ అమ్మాయి ఇస్తున్న ఆరోపణలు నిజమా కాదా అనేది క్షుణ్ణంగా విచారణ చేసి తరువాతే శిక్ష అనేది ఖరారు చేస్తారు. ఒకవేళ అమ్మాయి చెప్పిన అన్నీ నిజమైతే ఈ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ అప్పుడు ఏం చేస్తారు? దీనికి రాజకీయ కుట్ర అంటున్నారు. ఏమో, తన స్థాయి అంత పైకుంది కాబట్టి ఒకవేళ ఇలాంటి వార్తలు పైకొచ్చినా ఎవరో కుట్ర చేస్తున్నారు అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం జానీ కూడా చేయొచ్చు కదా. లేదా ఇన్నాళ్ళు తనని వాడుకొని తనని ఎదగనివ్వకుండా చేస్తున్నాడు కాబట్టి మరి కొంతమందితో కుట్ర చేసి అమ్మాయి కూడా చెప్పి ఉండొచ్చు. ఏది ఏమైనా విచారణ అనేది పూర్తిగా జరగాలి. ఎక్కడో పశ్చిమ బెంగాల్లో ఒక ఆడకూతురికి అన్యాయం జరిగితే దోషులను తీవ్రంగా శిక్షించాలని మాట్లాడిన మన తెలుగు సమాజం, అదేవిధంగా ముంబైకి చెందిన ఒక నటి కూడా ఇలానే జరిగితే ఆమె కూడా వెంటనే కాకుండా సంవత్సర కాలం పాటు ఆగి అప్పుడు పోలీసులను ఆశ్రయించింది. అప్పుడు మనందరం సపోర్ట్ చేసాం. ఎందుకు లేట్ చేసిందని మనం ఎవ్వరం ప్రశ్నించలేదు, అడగలేదు. ఈరోజు ధైర్యంగా బయటకు వచ్చి చెప్పుకుంటున్నప్పుడు కనీసం దాన్ని వినే ఓపికైనా మనకు ఉండాలి. మన భాష కానీ మన ప్రాంతం కానీ ఒక అమ్మాయికి మన సమాజంలో అన్యాయం జరిగింది, అది ఎంతవరకు అనేది రక్షణ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ క్షుణ్ణంగా పరిశీలించి తీర్పును వెలువరిస్తాయి. అంతవరకు కూడా కొంతమంది కాస్త ఓపిక పట్టాలి. ఆ అమ్మాయి ఫోటోలను చూపించడం, అమ్మాయి పేరు చెప్పడం, అమ్మాయికి లేనిపోయినవన్నీ అంటగలపడం అది మంచిది కాదేమో అనేదే భావన.